హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక వీకెండ్ ఎపిసోడ్ కోసం అండ్ వీకెండ్ ప్రోమో కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. నాగ్ సార్ ఇచ్చే ఇన్పుట్స్ కానివ్వండి, నాగ్ సార్ ఇచ్చే పనిష్మెంట్స్ కానివ్వండి, ఆయన ఇచ్చే వార్నింగ్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈ వారం అయితే ఎన్ని తప్పులు జరిగాయో వాటన్నిటి గురించి ఈ రోజైతే మాట్లాడబోతారా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎవరికి ఎలాంటి వార్నింగ్స్ ఇస్తారని చూస్తున్నారు కదా. ఇక ఫస్టే ప్రోమో 1 తనూజాతో మొదలు పెట్టేశారు. ఇన్ని రోజులుగా ఈమెకి ఒక్క వార్నింగ్ కూడా లేదా, అయ్యో ఈమె చేసే తప్పుని నవ్వుతూ భరిస్తున్నారు ఏంటి అనే వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా ఫైర్ అయితే చూస్తారు నాగ్ సార్ తనూజ విషయంలో అని నేనైతే అనుకుంటున్నాను. మరి ఈ మధ్య ప్రోమోల్లో చూపించేది ఒకటి, అక్కడ జరిగేది ఇంకొకటి కూడా జరగచ్చు. కాకపోతే ఈరోజు కత్తి విరిగిపోయిందనే చెప్పాలి తనూజాకి. ఎందుకంటే డేమాన్ విషయంలో సో కెప్టెన్సీ ఆడింది, గెలిచింది ఇవన్నీ పక్కన పెట్టేస్తే మాటల విషయంలో డేమాన్తో మాట్లాడిన మాటలైతే ఖచ్చితంగా తప్పే, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఇప్పటికి కూడా ఇక్కడ కూడా తను అవును సార్ నేను కామ్గా ఉండుంటే తను నన్ను ఎత్తి పడేస్తాడేమో, తోసేస్తాడేమో అని ఇక్కడ కూడా అంటుంది. కానీ డేమాన్ మాత్రం ఒక్క విషయం మాత్రం చెప్పచ్చు, ఎప్పుడు కూడా హౌస్లో ఇంకెవరితో అమర్యాదగా నడుచుకోలేదు, అమర్యాదగా ఎవరితో మాట్లాడలేదు. ఇది మాత్రం చాలా కన్ఫర్మ్. ఎందుకంటే రీతుతో కూడా ఆ రోజు తోసింది కూడా వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్లో అలా అన్నాడే కానీ దాని తర్వాత ఎంతో రియలైజ్ అయ్యాడు.
దాని తర్వాత ఇక రీతుతో కూడా చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఇద్దరు కూడా కొద్దిగా కంట్రోల్గా అయితే ఉండిపోయారు. ఇక అలాంటి అబ్బాయి ఇక తనూజాని ఇలా ఏమన్నా చేస్తాడా, అది కూడా కమాండర్స్గా, అంటే క్వీన్ వచ్చి కమాండర్స్ చెప్పారు కాబట్టి అది కనీసం ఊరికే ఫ్రెండ్లీగా అట్లా అన్నాడు అంతే మాత్రమే. ఇక ఈ అమ్మాయి తోసింది కూడా చూపించారు కదా బాల్స్ గేమ్లో. సో నిజంగా ఈ అమ్మాయి పొరపాటున తోసిందా లేకపోతే కావాలని తోసిందా ఇవన్నీ పక్కన పెట్టేస్తే తోసింది. సో ఆ అబ్బాయి వెనక్కి పడ్డాడు, కానీ ఈ అబ్బాయి స్ట్రాంగ్గా నిలబడి ఉండొచ్చు అక్కడ. కానీ ఎందుకు పడిపోయాడు అంటే తను అమ్మాయిల్ని తొయ్యాలనుకోలేదు, ఊరికే జస్ట్ నిలబడ్డాడు కాబట్టి తను తోసేసింది. సో ఇక్కడ తోసేసింది తప్పు కానప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి చేసింది కూడా తప్పు కాదే కదా అని చెప్పాడు నాగార్జున సార్. నిజంగా సూపర్గా అనిపించింది. ఇప్పుడైనా ఈ అమ్మాయి రియలైజేషన్ అవ్వాలి, ఎందుకంటే అన్నీ ఈమె చేసేవి కరెక్ట్ కాదు, నాలో కూడా కొన్ని తప్పులున్నాయని తెలుసుకుంటే మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.